మత ధర్మ జననం ఒక తాత్విక శాస్త్రీయ అన్వేషణ. విశ్వసృష్టి శాస్త్రీయంగా వివరణ పొందింది, కానీ ఆ వివరణ వెనుక ఉన్న తుది కారణం ఇప్పటికీ ఒక అనుయోగంగానే మిగిలింది. ఆ అనుయోగమే మత విశ్వాసానికి తొలి బీజంగా మారింది. మతం అజ్ఞానం కాదు, అది మనిషి మానసిక సమతుల్యతకు, నైతిక చైతన్యానికి అవసరమైన ఒక మానవ అవసరం. మనిషి అభ్యున్నతికి అసలైన అడ్డంకి మతం కాదు, దాని చుట్టూ పేరుకుపోయిన అపోహలు, అంధవిశ్వాసాలు మాత్రమే. అవి తొలగిన రోజే మతం మానవత్వంగా, నమ్మకం అవగాహనగా రూపాంతరం చెందుతుంది. మతం మనిషిని విభజించడానికి పుట్టలేదు. ధర్మం భయంతో మనిషిని నియంత్రించడానికి ఆవిర్భవించలేదు. ప్రాచీన మనిషి ప్రకృతిని దర్శించాడు. ఆ దర్శనమే ఆలోచనగా మారింది. ఆ ఆలోచనల నుంచే మతం జన్మించింది. అదే మతం కాల ప్రవాహంలో ధర్మ స్వరూపాన్ని దాల్చింది. ఏకం సత్ విప్రా బహుధా వదంతి, ఋగ్వేదం ఒకటి ఒకటి ఆరు నాలుగు నాలుగు ఆరు. సత్యం ఒకటే, జ్ఞానులు దానిని అనేక మార్గాల్లో పలుకుతారు. ఈ వేదవాక్యమే ఈ గ్రంథానికి మూల తాత్విక ప్రాణం. మతధర్మ జననం దేవుడిని ఆకాశంలో వెతకదు, మనిషి చైతన్యంలో అన్వేషిస్తుంది. ఇది పురాణాలను, ఇతిహాసాల చరిత్రను విశ్లేషిస్తుంది. శాస్త్రాన్ని, ఆధ్యాత్మికతను, ధర్మాన్ని శక్తివంతం చేసే సహచరంగా నిలబెడుతుంది. ఈ గ్రంథం ఒక మత గ్రంథం కాదు, ఇది ఒక మనిషి అంతర్ముఖ ప్రయాణం. ఆచారాల నుండి అవగాహనకు, భయం నుండి బుద్ధికి, అంధత్వం నుండి ఆత్మ చైతన్యానికి నడిపించే మౌనమైన లోతైన యాత్ర. మతం మారవచ్చు, వ్యాఖ్యానాలు మారవచ్చు, కానీ సత్యాన్వేషణ మాత్రమే శాశ్వతం. మానవత్వమే పరమధర్మం. అతి త్వరలో మీ ముందుకు గ్రంథం రూపంలో. మీ నూతలపాటి నాగేశ్వరరావు.